శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే గడప దగ్గర డిజైన్, గడప మీద పువ్వులు కానీ గడప దగ్గర డిజైన్లు కానీ చాలా బాగా వేసుకుంటున్నారు. మరి ముగ్గుతోని మంచి కలర్స్తో కూడా అందంగా డిజైన్లు పెడుతూ ఉన్నారు. అయితే పిల్లలు అయ్యి ఉన్నా ఇవి వేళ పెట్టింది రేపటికైనా సెరిగిపోతుంది కదా. ఇలాంటి స్టిక్కర్లు కూడా మనకి చక్కగా లభిస్తున్నాయండి. బయటికి వెళ్ళాం, ఈ స్టిక్కర్లో కనపడినాయి, చక్కగా తెచ్చామండి. ఇప్పుడు ఈ గడప దగ్గర చక్కగా అతికిస్తే మా మా పాప అయితే అతికిస్తుంది చూడండి. అయితే పిల్లలు ఉన్నారనుకోండి, మనకి ఇంకా ఇబ్బంది లేదు, చక్కగా వాళ్ళు మురిసిపోతారు, ఆడుకుంటారు, చిరిగిపోతాయి అనేది లేదు. మనకి కూడా అందంగా కంటికి కనపడుతుంది. మనం ఎంత డిజైన్లు వేసినప్పటికీ ఎంత కలర్స్ వేసినప్పటికీ పసుపు కుంకుమ వేసి గడపను పూజించాల్సిందండి. ఎందుకంటే గౌరీదేవి మనం బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు కొన్ని దుష్ట దోషాలు ఉంటే మరి గడప దగ్గర పసుపు కుంకుమ ఉండటం వల్ల లోపలికి రావన్నమాట. అందుకు తప్పనిసరిగా పసుపు కుంకుమ వేసి పూజించాలి. అతికేయమ్మ. ఇప్పుడు చక్కగా చక్కగా వేస్తుంటే చాలా బాగా ఉందండి, చాలా బాగా ఉంది కదా, చూసారా? ఏం పైనండి, మా అమ్మాయి చక్కగా పెయింటింగ్లు వేస్తుందని, మరి డిజైన్లు వేసిందని, వాళ్ళ బాబు రూమ్లో బుద్ధుడు బొమ్మతో సహా వేసింది. నీటి మీద పెయింటింగ్లు కూడా వేస్తుందండి. తనకంత టాలెంట్ ఉన్నప్పుడు ఇలా వీడియోలు పెడితే బాగుంటుంది కదా, నేనైతే చెబుతున్నానండి. ఇంకా తనకి శ్రద్ధ పుట్టలేదు. ఇవన్నీ కూడా ఇలాంటి చక్కగా చేయడం తనకి ఇష్టం, తనకు వచ్చు, చేస్తుందన్నమాట. మరి టాలెంట్ వచ్చిన వాళ్ళు వదిలేసుకోవడం ఎందుకంటారో, అది నలుగురికి తెలిస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. వీడియోలు పెట్టడం వల్ల మనకు ఉపయోగం జరుగుతుంది. అదే నేను చెబుతున్నానండి. మరి అన్నీ చెప్పడం కూడా బాగా చెప్పగలదు, చేసి చూపించగలదు. ఆ టాలెంట్ ఉన్న వాళ్ళు చెయ్యాలి కదండి. ఏంటో టాలెంట్ లేక మాలాంటి వాళ్ళు ముందుకెళ్ళలేకపోతున్నాం. టాలెంట్ ఉన్న వాళ్ళు చూస్తే చేయట్లేదాయే. అదేనండి. మరి నాకు ఎవరినైనా ప్రోత్సహిస్తానండి, నేను ఎవరినైనా ప్రోత్సహిస్తాను. ఎవరికైనా మనం చెప్పాలండి, వాళ్ళు చేసేది మనం ప్రోత్సహించాలి. నాకైతే ఆ ప్రోత్సహించే వాళ్ళు ఎవ్వరూ లేరండి, ఎవ్వరూ చెప్పరు. నాకు నేనుగా నేనే తుమ్ముకుని నేనే కృష్ణ అనుకునేటట్టు ఉంటుందన్నమాట. అయితే ఎవరు తుమ్ముకుంటే వాళ్ళే కృష్ణ అంటారులేండి. కానీ మనకు తెలిసింది చెప్పాలి కదండి. మరి చక్కగా చూసారు కదా, అంటే చేసే విధానం ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇలాగా అతికించాలంటే కొంచెం నాకు టైం పడుతుంది. తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి ఈజీగా చేసేస్తారు కదా.
ఇదిగోనండి చక్కగా వేయడం జరిగింది. చూసారు కదా. ఇప్పుడు ఈ గడపకుండే డిజైన్ కూడా మా పాపే వేసిందండి. తన గుమ్మానికి తనమే వేసుకుంది. చూసారు కదా చక్కగా. అంటే పైన శుద్ధ గీస్తారు, అలాగే కుంకుమ పసుపు కూడా పెడతారండి. పెట్టాలి ప్రతి ఒక్కరూ. మనం ఎంత ఇలాగ అందంగా డిజైన్లు అతికేసుకున్నామంటే సరిపోదండి. గడపకి ఎప్పుడు పసుపు కుంకుమ పెట్టి ఉంచాలి. నేనైతే మరి వారం రోజులకి గుట్ట కింద వచ్చేస్తుందండి పసుపు కుంకుమ. కలగ పువ్వు మీద వేసి పూజించుకుంటాను. అందరూ కూడా అలాగేసి దండం పెట్టుకోండి. గడప గౌరీదేవి ఆవిడకి నోము కూడా ఉంటుందండి. గడప గౌరీదేవి నోము కూడా నేను చేసేసుకున్నాను. మరి చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.